యావత్ దేశం ఉలిక్కి పడేలా ఘోర విమాన ప్రమాదం చోటు చేసుకుంది. గురువారం మధ్యాహ్నం అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే Air India Boeing 787 Dreamliner విమానం కుప్పకూలిపోయింది. లండన్కు వెళ్తున్న విమానం నగరంలోని మేఘాని ప్రాంతంలోని ఓ మెడికల్ కాలేజీ హాస్టల్పై కూలిపోయింది. ఆ సమయంలో భారీ పేలుడు సంభవించింది. గాల్లోకి భారీ ఎత్తున మంటలు ఎగసిపడ్డాయి. Directorate General of Civil Aviation DGCA ప్రకారం విమానంలో 241 మంది ఉన్నారు. అందులో 230 మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు, 10 మంది క్యాబిన్ సిబ్బంది ఉన్నారు. విమానం captain Sumeet Sabharwal, first officer Clive Kunder ఆధ్వర్యంలో ఉంది. కాగా ఈ ప్రమాదంలో మరణించిన వారికి టాటా గ్రూప్ భారీ ఎక్స్గ్రేషియా ప్రకటించింది. మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు పరిహారం ఇవ్వనున్నట్లు టాటా గ్రూప్ చైర్మన్ చంద్రశేఖరన్ ప్రకటించారు. అలాగే విమాన ప్రమాద సమయంలో దెబ్బతిన్న మెడికల్ కాలేజీ బిల్డింగ్ ను కూడా పునర్నిర్మిస్తామని కూడా తెలిపారు. అహ్మదాబాద్లోని సర్దార్ వల్లభాయ్ పటేల్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి లండన్ బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం AI 171 గురువారం మధ్యాహ్నం కూలిపోయిన సంగతి తెలిసిందే.
ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఆ విమానంలో 230 మంది ప్రయాణికులు, 12 మంది సిబ్బంది ఉన్నారు. ఈ 230 మంది ప్రయాణికుల్లో 169 మంది భారతీయులు, 53 మంది బ్రిటిష్ జాతీయులు, 7 పోర్చుగీస్ జాతీయులు, ఒక కెనడియన్ జాతీయుడు ఉన్నట్లు ఎయిర్ ఇండియా ఎక్స్ వేదికగా వెల్లడించగా, తాజాగా మృతుల సంఖ్యపై స్పందిస్తూ అందరూ మరణించారని Ahmedabad police commissioner GS Malik shocking విషయం తెలిపారు. అవును, గుజరాత్లోని ahmedabadలో గురువారం జరిగిన విమాన ప్రమాదంలో 242 మంది మరణించారనే ప్రచారం తొలుత జరిగింది. ఈ సందర్భంగా Ahmedabad police commissioner GS Malik స్పందిస్తూ ప్రమాదం నుంచి ఎవరూ బ్రతికినట్లు లేరని అసోసియేటెడ్ ప్రెస్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పినట్లు తెలుస్తుంది. ఇలా ahmedabadలో జరిగిన ఘోర విమాన ప్రమాదంలో ఎవరూ బ్రతికి లేరని, ఇది షాకింగ్ విషయమని ప్రకటనలు వెలువడినట్లు ప్రచారం జరిగిన కాసేపట్లోనే ఓ వ్యక్తి ప్రమాదం నుంచి బయటపడినట్లు ahmedabad పోలీసులు నిర్ధారించారు. ఈ సందర్భంగా 11A సీటులో కూర్చున్న ప్రయాణికుడు ప్రాణాలతో బయటపడ్డాడని వెల్లడించారు. ఇక ఇదే సమయంలో మృతుల్లో పలువురు వీఐపీలు ఉన్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి మృతి చెందారని అంటున్నారు. దీనిపై తాజాగా గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రకటించిందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఆయన నివాసం వద్ద అభిమానులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున చేరుకుంటున్నట్లు సమాచారం అందుకుంది. మరోవైపు విమాన ప్రమాదంలో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మృతదేహాలను గుర్తించే పనిలో అధికారులున్నారు. ఈ క్రమంలో DNA పరీక్ష కోసం ప్రయాణికుల బంధువులు శాంపిల్స్ ఇవ్వాలని అధికారులు కోరారు. DNA టెస్టుల అనంతరం మృతదేహాలను అప్పగిస్తామని గుజరాత్ రాష్ట్ర ఆరోగ్య శాఖ కార్యదర్శి తెలిపారు.
ఇదే సమయంలో విమానం బీజే మెడికల్ కాలేజ్ హాస్టల్పై కూలిపోవడంతో పలువురు వైద్య విద్యార్థులు మృతి చెందారని, చాలా మంది గాయపడ్డారని ప్రచారం జరుగుతున్న వేళ Federation of All India Medical Association FAIMA X వేదికగా స్పందించింది. ఈ సందర్భంగా విద్యార్థుల పరిస్థితిని వివరించింది. ఇందులో భాగంగా 50 మంది విద్యార్థులు గాయాలతో ఆసుపత్రిలో చేరగా ప్రస్తుతం వారి పరిస్థితి నిలకడగా ఉందని, అయితే 4 నుండి 5 మంది విద్యార్థుల ఆచూకీ తెలియడం లేదని, మరో ఇద్దరు ముగ్గురి పరిస్థితి కాస్త క్రిటికల్ గా ఉందని, 3 నుండి 4 మంది రెసిడెంట్ డాక్టర్ల బంధువుల ఆచూకీ తెలియడం లేదని, ఒక సూపర్ స్పెషలిస్ట్ భార్య చనిపోయిందని తేలిందని తెలిపింది. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.